Praise the Lord. October 2వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రస్తుత దినాల్లో అనేక మంది వారి గురించి వారు దేవునికి మొరపెట్టేటువంటి వారిగా ఉన్నారు, దేవునికి ప్రార్థన చేసేటువంటి వారిగా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి అవసరాల కొరకు, వాళ్ళకు ఉన్నటువంటి అక్కరతల కొరకు దేవునికి ప్రార్థన చేసేటువంటి వారిగా ఉన్నారు. అయితే అపోస్తులైనటువంటి పౌలు ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము మన ప్రార్థన విజ్ఞాపన యందు మన తోటి విశ్వాసుల్ని కూడా మనము జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగున మనము మన తోటి విశ్వాసుల్ని మనము జ్ఞాపకం చేసుకొని విజ్ఞాపన చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. God bless you.